Namaskaram. I'm going to wish you all a very happy Republic Day and uh, you can ask questions if you have any. You, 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 first, you, you <laughs> tell about the film and the character. Yeah. Okay. Mm -hmm. So, I. This um, e film Chaal is very special. We have come together, Gunasar and I have come together after. आलमोस्ट ट्वेंटी थ्री इयर्स ना फिलमो क्यारेक्टर विंध्या वेल्लपलीज अ व व वेरी ऑर्डरी वुमन एंड मदर विथ एक्स्ट्रा ऑर्डरी था वेरी On the right path, and still very soulful to understand situations. If film knows Sara Arjun is there, she is like Sir said, soul of the film, and Vignesh is, the, he's being launched in this film. Excellent performer for first time, brilliant performance. Uh, I want to thank um, Ragini Man, Nilima Garu, and Yukta uh, for taking up this subject because it's socially very relevant and uh, very important in today's time. A film very important for parents. Underki, uh, parents, children, teenagers. For everyone, it's an eye-opener. And the journey has been very special for me. The journey of shooting this film has been special, uh, special and difficult as, as an actor to feel the emotions. Um, I really hope you all like the film. రిలీజింగ్ ఆన్ సిక్స్త్ ఫెబ్రవరి అందరికి ప్లీజ్ గో అండ్ డూ వాచ్ అందరికీ నమస్కారం అండి విశాఖ మీడియా మిత్రుల్ని ఇలా కలిసిపోవడం చాలా చాలా ఆనందంగా ఉంది సో యూఫోరియా టీం మేమందరం మిమ్మల్ని కలుసుకోవడం చాలా చాలా హ్యాపీ ప్రొడ్యూసర్స్ నీలిమా గుణ యుక్తా గుణ రాగిణి గుణ మేమే ప్రొడ్యూసర్స్ సో ఇంకా భూమిక గారు కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్న విఘ్నేష్ గవిరెడ్డి పృథ్వీ అడ్డాల లిఖిత ఎలబన్సిలి వీళ్ళ ముగ్గురిని కూడా కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నామండి ఈ సినిమా ద్వారా సో నిన్న విశాఖ ఉత్సవంలో మేము ఒక ఎన్నో వాసంతాలు అనే సాంగ్ని లాంచ్ చేసాం నిజంగా చాలా గొప్ప అనుభూతినిచ్చింది ఆర్కే బీచ్లో దాదాపు పదివేల మంది దాకా ఉన్న క్రౌడ్లో అది ఆ విశాఖ ఉత్సవంలో మాది కూడా ఉత్సవంలాగా తలపింపజేసింది దానికి దానికి చాలా చాలా ఆనందంగా ఉన్నాం నిన్నటి నుంచి అందరూ వీడియో చూసిన వాళ్ళందరూ అందరూ కూడా చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నారు సో యూఫోరియా గురించి ఇప్పటివరకు మీడియాలో చాలాసార్లు పాలు పంచుకున్నాం చాలా కబుర్లు చెప్పుకున్నాం అలాగే నిన్న ఫంక్షన్లో కూడా మాట్లాడింది మీ అందరూ కూడా చూసే ఉంటారు ఇది కంప్లీట్గా యూత్ అండ్ ఫ్యామిలీస్కి సంబంధించిన కథ అండి ఈ కథలో ఒక వెన్నెముక లాంటి బ్యాక్బోన్ లాంటి పాత్రల్లో భూమిగారు నటిస్తున్నారు అలాగే దీనికి ఒక ఒక సోల్ ఒక హార్ట్ లాంటి క్యారెక్టర్లో సారా అర్జున్ అంటే దురంధర్ ఫేమ్ మీకు తెలుసు దురంధర్తో ఘన విజయాన్ని అందుకున్న ఆ సినిమా హీరోయిన్ సారా అర్జున్ గారు మనకి ఇందులో ఒక వెరీ సోల్ఫుల్ క్యారెక్టరు చేస్తున్నారు అలాగే ఈ కథకి ఒక బ్రెయిన్ లాంటి వ్యక్తి విఘ్నేష్ గౌరెడ్డి సో ఇతని పాత్ర కూడా చాలా కీలకం ఈ పాత్రని కథానాయకుడు అని కూడా అనొచ్చు సో సైకో సాహిల్ అనే విలన్ పాత్రలో అతను చేస్తున్నాడు అలాగే ఒక విలేజ్ నుంచి వచ్చిన అమ్మాయి సిటీకి వచ్చిన అమ్మాయిగా అమృత అనే పాత్రలో అమ్మాయి చేస్తుంది లిఖితాయాల మంచిలి వీళ్ళతో పాటు దాదాపు ఇరవై మంది కొత్త వాళ్ళని ఈ సినిమా ద్వారా ఇంట్రడ్యూస్ చేస్తామండి సో ఇప్పుడు అన్నీ పనులు పూర్తి చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ కూడా ఈ ఫిబ్రవరి ఆరున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి దీనికి విశాఖ మీడియా అయిన మీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఈ సినిమాని మూలమూలకి తీసుకెళ్తారని ఆశిస్తూ Namaskar Santana.